మన నగర ఎమ్మెల్సీ కవితక్క గారు ఏదైతే పసుపు బోర్డు మీద ప్రెస్ మీట్ పెట్టారో దాన్ని తమకు అనుకూలంగా మార్చుకొని వక్రీకరించి మళ్ళీ దానిపైన ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలడం అనేది చాలా అమానీయంగా ఉంది. నిజంగా చాలా అంటే చాలా అసలు ప్రెస్ మీట్ పెడితే ఏ విధంగా మాట్లాడాలనేది కవితక్కను చూసి నేర్చుకోవాలి వాళ్ళు. ఎందుకంటే కవితక్క ఇప్పుడే కాదు, మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు, ఎన్నోసార్లు అక్కగారు మీటింగ్ పెడితే ఖచ్చితంగా తాను ఏదైతే చేసిందో అదే 100% చెప్తారు. అది కూడా చాలా హుందాతనంతో చాలా గౌరవంగా ఎవరినైనా మాట్లాడుతూ చక్కగా వివరణ ఇచ్చే అలవాటు అక్కకు ముందు నుంచి కూడా ఉంది. ఎప్పుడు కూడా అగ్రెసివ్గా మాట్లాడడం కానీ, ఒకరిని అవమానించినట్టు మాట్లాడడం కానీ ఏ ప్రెస్ మీట్లోనూ కూడా చెయ్యలేదు. ఇది ఫస్ట్ పాయింట్, అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఇది నేర్చుకోండి అందరూ కూడా. ఎందుకంటే ఎవరైనా ప్రెస్ మీట్ పెడితే ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడేస్తారు, అది పద్ధతి కాదు. మీరు ప్రెస్ మీట్ అంటే ఏంటి, చెప్పేది ఏది చెప్పాలనుకుంటున్నాము, వాళ్ళ వల్ల ఏం తప్పు జరిగింది, లేదా మనమేం కావాలని కోరుకుంటున్నాము, అవన్నీ చెప్పడానికే ప్రెస్ మీట్. మొత్తం ప్రెస్ మీట్కి మీనింగే మార్చేసి ఇష్టానుసారంగా మా గురించి, మా ఎంపీ గారి గురించి, మీ ఎంపీయే కాదు అందరి ఎంపీ, ప్రజలందరు నాయకులు ఎన్నుకోబడ్డటువంటి ఎంపీ మాకు సరైనటువంటి చెయ్యలేదు కాబట్టి అందరు కూడా ఆయనను క్వశ్చన్ చేసే అధికారం అందరికి కూడా ఉంది. తను ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉండి తను అడిగింది, దాంట్లో తప్పేం లేదు. కానీ దాన్ని మీరు వక్రీకరించి మాట్లాడడం అనేది మీ స్థాయిని తగ్గించుకుంటున్నారు, అనవసరంగా మీ స్థాయిని పారేసుకుంటున్నారు. అసలు ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉన్న మనిషికి అసలు మీరేంది ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, అసలు మీ స్థాయికి అది సూట్ అవ్వనే అవ్వదు. మీరు మాట్లాడాలి, నిజంగానే మీరు ప్రజల సైడ్ ఉన్నారు, మీరు నిజంగానే ప్రశ్నించాలనుకుంటున్నారు పార్టీ వాళ్ళని అనుకున్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు ప్రజలకు కావాల్సినవి చేస్తున్నారా లేదా, మరి వాళ్ళు పెన్షన్లు అన్నారు, హామీలు అన్నారు, గ్యారెంటీలు అన్నారు, అవి అమలవుతున్నావా లేదా, వాటి మీద పెట్టండి ప్రెస్ మీట్, రోజు పెట్టండి, రోజు మాట్లాడండి. మరి దానికి వాయిస్ రాదే, దాని గురించి ఒక్కసారన్నా సంవత్సరం అవుతుంది ఒక ప్రెస్ మీట్ అన్నా పెట్టలేదే మీరు. కవితక్క రావడం మొదలు మీ గుండెల్లో రైళ్లు పరిగెడతాయి, మీ కింద ఉన్నటువంటి భూమి కదిలిపోతుంది. ఇంకా తెల్లారి ఖచ్చితంగా మేము ఇప్పుడు ఈ 5 years నుంచి చూస్తున్నాం కదా, కవితక్క వచ్చిందన్నట్టు వెంటనే తెల్లారి ప్రెస్ మీట్ పెట్టేస్తారు. ఎందుకు పెడతారు? వాళ్ళల్లో భయం. అక్క వచ్చింది అని అంటే 100% పబ్లిక్ నజర్ అంతా కూడా అక్క మీదనే ఉంటుంది. తను అంతా చరిస్మా తనది, తను అందరు ప్రజల గుండెల్లో అంత నిండుకుపోయింది కాబట్టి అడుగడుగున నీరాజనాలు పడతారు కాబట్టి మరి కవితకు వచ్చింది అనగానే ఆహా తను ఏదో ప్రజలను పూర్తిగా తన సైడు చేసుకుంటుందేమో, మళ్ళీ మా అరవింద్ గారి పరిస్థితి ఏంటి అన్న భయంతో మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అది కరెక్ట్గా తెలుస్తోంది. మీరు ప్రెస్ మీట్ చూడండి, అక్క ఏం మాట్లాడిందో చూడండి. ప్రతి అడుగడుగున గౌరవ ఎంపీ అరవింద్ గారు అనే మాట్లాడింది తప్పితే ఎక్కడ కూడా తనని కింద చేసి మాట్లాడలేదు. మరి తను తెచ్చిన పసుపు బోర్డుని కూడా మేము సంతోషంగా ఆహ్వానిస్తున్నాం, మేము సంతోషంగా Welcome చేస్తున్నామని చెప్పింది. ఎక్కడ కూడా తను ఇది చేయలేదు. తను చెప్పాలనుకుంది ఏంది, తను చేసిన వల్లనే రాలేదు, మేము కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా కష్టపడ్డాను అని చెప్పింది, కృషి చేశానని చెప్పింది. ఎక్కడెక్కడ ఎవరెవరి దగ్గర వెళ్ళాం, ఇగో సాక్ష్యాలు ఉన్నాయి ప్రతిదీ కూడా. ఈవెన్ మోడీ గారిని కలిసింది కూడా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ సాక్ష్యాలతో సహా ఇవన్నీ కూడా చెప్పింది, చూపించింది. ఇది అందరికీ కూడా అధికారం ఉంది ఈ విధంగా చెప్పుకోవడం. తను చేసిన కృషి ఇది బరాబర్ చెప్పుకుంటుంది, బరాబర్ వస్తుంది, బరాబర్ మాట్లాడుతుంది. దానికి మీరెవ్వరు కూడా అడ్డు చెప్పడానికి వీల్లేదు.